నమస్తే, welcome to Studio4NEWS content. Congress ప్రభుత్వం ఆరు హామీలో ఆల్రెడీ నాలుగు అమలు చేయడం జరిగింది. మరో హామీలు త్వరలోనే అమలు కాబోతుందని తెలిపిన చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి. పెద్దపల్లి మండల కేంద్రంలోకి చేసిన చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి, పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఆశావహి గడ్డం వంశీకి స్థానిక ఎంపీటీసీ బషీర్ భాయ్ ఆధ్వర్యంలో నాయకులు, మహిళలు, యువత ఘన స్వాగతం పలికారు. అనంతరం పాత్రికేయుల సమావేశంలో వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఒప్పుకున్న ఆరు గ్యారంటీ పథకాలలో ఆల్రెడీ నాలుగు పథకాలను ఒప్పుకున్న రీతిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేయడం జరిగిందని వారు తెలిపారు. మరో హామీని త్వరలో అమలు చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయని తెలియజేశారు. కాంగ్రెస్ పాలనలో అర్హులైన తెలంగాణ ప్రజలు హామీలు పొందుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎండపల్లి ఎంపీటీసీ ఎండి బషీర్ భాయ్, కాంగ్రెస్ నాయకులు గొల్లపల్లి మల్లేశం, గాజుల విజయ్, జాడి రాజేశం, దేవి రవీందర్, ఎండి అభి, తోడేటి బాల్రింగ్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ వివేక్ గారి నాయకత్వం. I I Congress, I I Congress. Vamsi గారి నాయకత్వం, వంశీ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ ఆరు హామీలు ఇవ్వడం జరిగింది. ఆరు హామీలలో నాలుగు హామీలు ఆల్రెడీ అమలు చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో ఇంతకుముందు ఒక నియంతృత్వ పాలన ఉంది. దీన్ని ప్రజాపాలన చేసి ప్రజలకు వారి సమస్యలు ఏమున్నాయో వారు చెప్పుకోవటానికి ఒక అవకాశం కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఒక సంకల్పంతో ఎట్లా ఈ హామీలన్నీ కూడా ప్రజలకు నెరవేర్చాలని చెప్పి ఆల్రెడీ బస్ ట్రావెల్ ఫ్రీ మహిళలకు. అమ్మ, వస్తుందా బస్ ట్రావెల్ మీ అందరికీ ఫ్రీ? మహిళలకు bus travel free, Rajiv Aarogyasri scheme కింద 10 లక్షల రూపాయలు ఇవ్వడము, ఇప్పుడు గ్యాస్ 500 రూపాయల, దాంతోపాటు 200 యూనిట్స్ ఎలక్ట్రిసిటీ ఫ్రీ.
ఈ 200 యూనిట్లలో కూడా సుమారు 1000 రూపాయలు ఖర్చు అవుతుంది ఒక్కొక్కరికి బిల్లు వచ్చేది. కానీ ఇప్పుడు ఈ గృహజ్యోతి పథకం కింద ఈ 1000 రూపాయలు కూడా 200 యూనిట్లు వాడుకుంటే ఇది కూడా మాఫ్, ఫుల్ ఫ్రీ అన్నమాట. అంటే ఈ 4 పథకాలు అమలు చేసిన తర్వాత ఇప్పుడే చాలామంది మహిళలు ఇక్కడ అడుగుతున్నారు మాకు ఇల్లులు కావాలని చెప్పి. ఈ ఇల్లులు ఇవ్వటానికి కూడా ఒక వారం 10 రోజులలో 5 లక్షల రూపాయలు ఏదైతే మాట ఇచ్చిందో కాంగ్రెస్ పార్టీ, ఈ సొంత జాగా ఉన్న చోట్లలో మనకు 5 లక్షల రూపాయలు వస్తాయి. అందరు కూడా ఇది మంచిగా ఉపయోగించుకొని ఇల్లులు కట్టుకోవాలని చెప్పి కోరుతున్నాను. అంటే ఇంతకుముందు టీఆర్ఎస్ వాళ్ళందరూ అన్నారు, అరే ఈ హామీలు ఎట్లా పూర్తిగా చేస్తారు, వీళ్ళు ఫెయిల్ అవుతారు అని చెప్పి చాలా చోట్ల కూడా టీఆర్ఎస్ వాళ్ళు క్యాంపెయిన్ చేయడం జరిగింది. కానీ మీరందరూ చూస్తున్నారు, ఏదైతే హామీలు ఇచ్చినారో ఎలక్షన్ సమయంలో అన్నీ కూడా అమలు చేసి ప్రజల దగ్గర ప్రజలకు అవసరం పడేలాగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. రేవంత్ రెడ్డి గారు ఇదే ఆలోచనతోని ప్రజల దగ్గర ఉండాలి. మా అందరు ఎమ్మెల్యేస్కి కూడా ఇదే సూచన ఇవ్వడం జరిగింది. ఇంకొక మంచి విషయం ఏమంటే మన లోకల్ ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్ గారికి ఒక విప్, అసెంబ్లీలో ఒక విప్ పొజిషన్ ఇచ్చి ఎట్లా అసెంబ్లీ నడిపించాలి, వారు ఎట్లా అందరినీ కోఆర్డినేట్ చేసి అన్ని బిల్లు ఏదైతే గ్యారంటీ బిల్లులు ఉన్నాయో ఇవన్నీ కూడా పాస్ కావడానికి లక్ష్మణ్ కుమార్ గారికి విప్ చేస్తారు. వారు కూడా మంచిగా పనిచేస్తున్నారు. ఈ ప్రాంతంలో ఒక మంచి అవకాశం వచ్చింది అందరికీ అభివృద్ధి చేసుకోవడానికి. లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వంలో డెఫినెట్లీ ధర్మపురి ప్రజలందరికీ కూడా వారి సమస్యలు ఏమున్నాయో కాంగ్రెస్ పార్టీ అన్ని కూడా నెరవేరుస్తుంది. Thank you.